Welcome to Star Digi Loans. ఈరోజు మనం ఇన్వెస్ట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు చంటి గారు. హాయ్ చంటి గారు.
హాయ్ దీపక్.
ఇన్వెస్ట్మెంట్ అంటే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఎందులో చేయాలి, ఏంటి అనే డౌట్స్ ఉన్నాయి.
ఓకే.
అది మీ సజెషన్ తీసుకొని నేను ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నాను. నా దగ్గర సపోజ్ ఒక ఫైవ్ లాక్స్, టెన్ లాక్స్ అలా ఉన్నాయి.
ఓకే.
అవి ఎందులో ఇన్వెస్ట్ చేయాలి? ఎలా అంటే ఒక్కదానిలోనే చేయాలా? రెండు మూడు వాటిల్లో స్టాక్స్, ట్రేడ్స్ ఇలాంటివి ఏమైనా చెప్పగలరా? మీ సజెషన్ నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడున్న పరిస్థితుల్లో వెరీ గుడ్ క్వశ్చన్ దీపక్. చాలామంది ఇవే ఫేస్ చేస్తుంటారు. మామూలుగా ఏంటంటే ఇప్పుడు త్రీ ల్యాక్స్ ఉన్నాయి, ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి. ఇప్పుడున్న యువత ఏంటంటే నా దగ్గర త్రీ ల్యాక్స్ ఉన్నాయి, ఓ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి, నేను ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఒక ప్లానింగ్ ఉంటుంది వాళ్ళకి. ఆ ప్లానింగ్ అనేది వాళ్ళు ఎలా చేసుకోవాలంటే దీనికి వాళ్ళ కాడ ఉన్న త్రీ ల్యాక్స్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న త్రీ ల్యాక్స్ ఏవైతే three lakhs or five lakhs మీరు అన్నట్టు మీదే ఫైవ్ ల్యాక్స్ అనుకుందాం. మీ మీవి ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారు. ఆ ఫైవ్ ల్యాక్స్ మీకు ఇప్పుడు అర్జెంటుగా అవసరమా, లేకుంటే ఇన్వెస్ట్మెంట్ ఓన్లీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తూ చేస్తుర్రా, లేకుంటే మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్, ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిర్రు ఫైవ్ ల్యాక్స్ తీసుకెళ్ళి మీకు నచ్చింది, నే కొందరు ట్రేడ్స్లో చేస్తారు, కొందరు స్టాకింగ్లో చేస్తారు, కొందరు మ్యూచువల్ ఫండ్స్లో, కొందరు గోల్డ్ లోన్లో, కొందరు బ్యాంకింగ్లో చేస్తుంటారు, ఎఫ్డి అని సేవింగ్స్ ఎఫ్డి మన ఆర్డి అని చెప్పేసి ఎఫ్డి అని చెప్పేసి చేస్తుంటారు.
యెస్. యెస్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీంట్లో క్వశ్చన్ ఏంటంటే చాలామంది ఏంటంటే నా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయి ప్రస్తుతానికి, నేను తీసుకెళ్ళి సేవింగ్లో చేస్తాను, ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటా. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్టాక్స్లో చేసుకుంటా అంటారు. స్టాక్స్ అనేది ఏంటంటే లాంగ్ టర్మ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అన్నది అది లాంగ్ టర్మ్ పెట్టుకోవాలి. Ten years ten years or twelve years fifteen years పెట్టుకుంటే గుడ్ రిటర్న్స్ ఉంటాయి. అది కాదు అది పెట్టినాక మళ్ళీ ఎప్పుడైతే మన దగ్గర ఏవైతే ఇన్వెస్ట్మెంట్ ఉన్నాయో అది అది పెట్టినాక మన దగ్గర అయితే ఏవైతే ఇన్వెస్ట్మెంట్ ఉన్నాయో అది పెట్టినాక మళ్ళీ మనకెంబటే అరే నా దగ్గర పైసలు లేవు, నాకు ఖర్చులకు అవసరం ఉన్నాయి, అనవసరం ఫైవ్ ల్యాక్స్ పెట్టినా అనే స్ట్రగుల్ ఉండొద్దు మన దగ్గర.
అంటే సేవింగ్స్ అనేది మనకి యూజ్ లేనప్పుడే మనం ఇన్వెస్ట్ చేయాలి.
ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు నీ దగ్గర ఓన్లీ ఫైవ్ ల్యాక్సే ఉన్నాయి, నువ్వు తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినావు ఒక టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్కి, అప్పుడు నీకు ఎంబటే రిటర్న్స్ రావు, నువ్వు రిటర్న్స్ ఆశించొద్దు.
హ్మ్. ఓకే. ఇమ్మి అర్జెంట్ నీడ్ ఉన్నప్పుడు తీసుకుంటే మనకి లాస్ అవుతుంది.
లేదు అలాంటప్పుడు అర్జెంట్ నీడ్ ఉన్నప్పుడు ఏంటంటే బ్యాంకింగ్ సెక్టర్లు ఉన్నాయి, బ్యాంకింగ్లలో పెట్టాలి. సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ వరకు ఎఫ్డి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
టూ త్రీ ఇయర్స్ పెట్టుకున్నావు అనుకో నీకు అక్కడ నుంచి ఎఫ్డి ఉంటుంది, డే ఇంట్రెస్ట్ అనేది మీకు క్యాలిక్యులేషన్ అవుతూనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇట్లా అనమాట. మీకు మీ అమౌంట్ మీ అవసరాలను బట్టి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోలే తప్ప నీ దగ్గర ఉన్నాయని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టొద్దు. ఇది ఒక ప్లాన్ అనమాట.
అంటే మీరు అనే దాని ప్రకారం మనకి నీ అమౌంట్ అవసరం లేదు. మన దగ్గర ఫ ఒక బల్క్ అమౌంట్ ఉంది. నాకు దాంతో అర్జెన్సీ ఉండదు, నీడ్ ఉండదు అనుకున్నప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవటం బెస్ట్ అంటారు.
ఎస్, ఇన్వెస్ట్ చేసుకోవడం బెస్ట్. కొందరు మైండ్ సెట్లు ఏంటంటే నేను నా సజెషన్ అనేది నేనేం చెప్పను, నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయనుకో, నేను long term investment mutual ఫండ్స్కి వెళ్తాను.
హ్మ్.
లేదంటే ట్రేడింగ్ ట్రేడింగ్ చేసుకుంటూ.
ఓకే.
ఇట్లా అనమాట కొన్ని ఉంటాయి. ఇంకా కొందరు ఏందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ ఇప్పుడే పెట్టి ఇప్పుడే రిటర్న్స్ రావాలనుకున్న మటుకు రావు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా లాంగ్ గ్యాప్ ఉంటేనే మనకు బెస్ట్ రిటర్న్స్ అనేటివి వస్తాయి.
ఇప్పుడు మాలాంటోళ్ళు ఆలోచించేదేంటంటే మనం పెట్టేది వెంటనే రావాలి అని ఆలోచిస్తాం మేము. అలాంటివేమన్నా ఉన్నాయా? మీకు తెలిసిన షార్ట్ టర్మ్.
వెంటనే రావాలంటే మనం బ్యాంకింగ్లో ఎఫ్డి ఉంటది. ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం ఎఫ్డీని. అది చేసుకున్నాం అనుకో వన్ ఆర్ టూ ఇయర్స్లో మీకు సెవెన్ పర్సెంట్ రిటర్న్స్తో పాటు ఉన్న దాంట్లో రిటర్న్ వచ్చేస్తది.
Okay. Okay.
ఇదనేది బ్యాంకింగ్ సెక్టర్లో ఉంది Interest.
Okay. Thank you అండి.
Thank you.